స్వచ్ఛ మంగళగిరికి ప్రజలందరూ సహకరించాలని ఎంటీఎంసీ కమిషనర్ అలీం బాషా కోరారు. మంత్రి నారాలోకేష్ ఆదేశాల మేరకు స్వచ్ఛ కార్పొరేషన్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. సోమవారం మంగళగిరిలోని కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
కార్పొరేషన్గా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం పైన last three three and half months నుంచి అంటే చాలా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాం. బేసిక్గా దీంట్లో డ్రైన్ డీసిల్టేషన్ కావచ్చు, వెహికల్స్ దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు ఫంక్షనింగ్లో ఉన్న వెహికల్స్ స్టేజ్ నుంచి కావచ్చు, ఐదు సంవత్సరాల నుంచి స్వీపింగ్ మిషన్స్ కొన్న సందర్భంగా అక్కడ పక్కన పడేసి అటువంటి సందర్భం నుంచి అటువంటి స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసాం. It's not that I'm saying that we're doing great thing, we're doing basic things we're doing as of now. చిన్న చిన్న స్టార్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేయడం. అందువల్లే మీ అందరితో కన్సల్ట్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మాట్లాడదాము, మనం చేయకుండా ఏది చేయకుండా ఏది చేయకుండా మాట్లాడడం మంచిది కాదు ఉద్దేశంతో కొంత బేస్ వర్క్ చేసుకుంటూ మేము మీ అందరి మీ సూచనలు సలహాలు తీసుకోవడానికి ముందుకు వచ్చాం. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు చూస్తే ప్రధాన ప్రధానమైన సమస్య ఏంటంటే చెత్త సమస్య. చెత్త ఒకటి ఇంట్లో ఉన్నంత వరకు ఓకే, ఒక డస్ట్బిన్లో చిన్న ప్లాస్టిక్ బిల్లోనో లేకపోతే అట్టపెట్టెలోనో ఉంటుంది. అది బయట వచ్చి రోడ్డుకు వచ్చి రోడ్డు మీద వచ్చిన తర్వాత చాలా దారుణంగా తయారవుతుంది. అది కాలువల్లో పడవచ్చు, పడుతుంది, లేకపోతే వీధుల్లో అంతా అసహ్యం కనబడుతుంది, లేకపోతే పశువులు దాన్ని తింటాయి, రకరకాల ఇటువంటి సమస్యలన్నీ కూడా క్రియేట్ చేస్తుంది.